Hey guys, welcome to Rithika's world. రీసెంట్గా మేము తూర్పుగోదావరి జిల్లా వెళ్ళాము. అక్కడ రామచంద్రాపురంలో జమీందార్ గారి ఇంట్లో 300కు పైగా సినిమాలు షూటింగ్ జరిగింది అని చెప్పడం జరిగింది. సో ఆ ఇల్లు చూద్దామని మేము వెళ్ళాము. ఈ ఇల్లు చూస్తే మీకు ఏదైనా మూవీ గుర్తొస్తుందా చెప్పండి. 300కు పైగా సినిమాలు అంటే చాలా ఇయర్స్ బ్యాక్ సినిమాలు కూడా జరిగాయి. అమ్మోరు మూవీ కూడా ఇందులోనే జరిగింది అంటున్నారు. అలానే ఇంకా రీసెంట్గా కూడా చాలా మూవీస్ జరిగాయి. నేను ఒక క్లూ కూడా ఇస్తాను. ఒక మూవీలో హీరోయిన్ త్రిష welcome ముగ్గు అటు రాస్తే, అటు కాదమ్మా గేట్కి లోపలికి వస్తున్నప్పుడు ఇలా రాస్తే బాగుంటుంది కదా అంటారు. Guess movie. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కూడా. Thanks for watching. Please subscribe, share, comment, like.